ఆహా ఆహా, చాలు కదా. ఈ పాట గురించి కూడా మాటలు లేవు, అంత అద్భుతమైన పాట. సరే, అందరికీ నమస్కారము. Sreekaanth Ch ఛానల్కు మీకు స్వాగతం. మొదటి నుంచి కొనసాగుతున్న అలాగే ఈరోజు ఈ వీడియో చూసి కొత్తగా చందాదారులు అయిన వాళ్ళకి, అంటే సబ్స్క్రైబర్స్గా అయిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. గురుభ్యో నమః. ఈ పాట వరుస సంఖ్య ప్రకారం చేస్తున్నాను. రాసక్రీడ ఇక చాలు అనే పాట. ఇది సంగీత లక్ష్మి అనే సినిమాలోది, 1966లో వచ్చింది. నిర్మాతలు పి నరసింహారావు గారు, అమర రామసుబ్బారావు గారు. సీతారామాంజనేయ పిక్చర్స్ బ్యానర్పై నిర్మించారు. ప్రధాన తారాగణం ఎన్టీ రామారావు గారు, జమున గారు. సంగీతం నాకెంతో ఇష్టమైనటువంటి ఎస్ రాజేశ్వరరావు గారు, స్వరాలూరి రసరాజేశ్వరరావు గారు. దీనికి దర్శకత్వం, స్క్రీన్ ప్లే అలాగే కథ మూడు కూడా గిడుతూరి సత్యం గారు ఇచ్చారు. సంభాషణలు ఆచార్య ఆత్రేయ గారు, ఛాయాగ్రహణం అన్నయ్య అని ఉంది, ఎవరో తెలియదు మరి ఇప్పుడు వినలేదు. కూర్పు ఎంఎన్ఎన్ మూర్తి గారు, సంగీతం ఎస్ రాజేశ్వరరావు గారు. ఇతర ముఖ్య పాత్రలో ఎస్వి రంగారావు గారు, నాగభూషణం గారు, రమణారెడ్డి గారు, రాజబాబు గారు, సూర్యకాంతం గారు, ఎల్ విజయలక్ష్మి గారు, నిర్మలమ్మ గారు, బేబీ రాణి. ఈ పాటకి రచన ఆచార్య ఆత్రేయ గారు. ఎస్ పాడిందేమో సుశీలమ్మ, జానకమ్మ, ఇద్దరు పోటాపోటీగా పాడతారు. ఇది ఖచ్చితంగా 3 భాగాల పైన వెళ్తుంది. ఎన్ని భాగాలు చెప్పలేను, 5-6 భాగాలు, 7 భాగాలు కూడా వెళ్ళొచ్చేమో. సో ఈ మొదటి భాగానికి మీ అందరికీ సుస్వాగతం. C sharp or D flat 1.5 శృతిలో ఉన్నది, కాపీ రాగంలో ఉంది, చతురస్ర జాతికి చెందినటువంటి నడకే. ఫస్ట్ ఇందులో ఆడియోలు, మరొక దౌర్భాగ్యకరమైన విషయం ఏంటంటే అసలు ఈ పాటకి ఆడియో అనేది దొరకలేదు. మా వాళ్ళు చూపించారు ఇంటర్నెట్లో, అంతర్జాలంలో ఈ పాట ఆడియో లేనే లేదు. ఉన్నదేదో వీడియో ఫైల్, అంటే సినిమాలో ఉన్న వీడియోనే కట్ చేసి పాటలుగా కొంతమంది అప్లోడ్ చేస్తుంటారు కదా, అట్లా ఒకటి దొరికింది, ఒకటో రెండో ఉన్నాయి. ఇక 3 ఫైల్స్ ఏమో మొత్తం సినిమా, సంగీత లక్ష్మి సినిమా మొత్తం వీడియో ఫైల్స్ అన్నా ఉన్నాయి. అందులో 3 చోట్ల, 2 చోట్ల లిప్ సింక్ లేదు, అంటే పాట పాడేదానికి ఆడియోకి చిన్న తేడా వస్తుంది లిప్ సింక్. ఒక్క ఫైల్లో మాత్రమే మొత్తం సినిమా ఉన్న ఫైల్లో పాట ఉంది. మా వాళ్ళు చాలా కష్టపడి ఆడియో విడిగా నాకు వినిపించారు. చాలా చోట్ల ప్రింట్ కట్ అయిపోయింది, పాత సినిమా కదా, మళ్ళీ ప్రింట్ వేయలేదనుకుంటా. ఆల్మోస్ట్ ఎంతైంది, 60 సంవత్సరాలు అవుతోంది, మళ్ళీ ప్రింట్ వేయలేదనుకుంటాను. దౌర్భాగ్యకరమైన విషయం ఏంటంటే ఇలాంటి అతి గొప్ప సంగీత చిత్రాలకు మరి ఆదరణ లేకపోవడం, ఇప్పటిదాకా దానికి చక్కటి ప్రింట్ లేకపోవడం, ఒక DVD లేదు, ఒక డిజిటల్ ప్రింట్ లేదు, డిజిటల్ రెస్టోరేషన్ లేదు. ఎస్ రాజేశ్వర గారి అద్భుత సృష్టి ఈ సినిమాలో పాటలు. అసలు ఈ ఒక్క పాట చాలు కదా, ఇంకేం మాట్లాడక్కర్లేదు, ఒక్క పాట చాలు. అలాంటిది అంత దారుణంగా జస్ట్ మూడే మూడు ఫైల్స్ దొరకడం, అసలు ఆడియో ఫైల్ లేనే లేకపోవడం, అలాగే టైప్ చేసి చూస్తే మొత్తం రియాలిటీ షోలో వేరే వాళ్ళు ఎవరో పాడినవే వస్తున్నాయి వీడియోలన్నీ. ఎందుకు పాడుతున్నారో తెలియట్లేదు. పాడండి పర్వాలేదు కాంపిటీషన్ కోసం, ఒరిజినల్ పాట పోగొట్టుకుని మనం పాడక్కర్లేదు ఇలాంటివి. సుశీలమ్మ జానకమ్మ పాడిన పాట అది, అవి ఎక్కడో పోయి మనం పాడిన మిగిలితే ఏమిటి ఉపయోగం దానివల్ల? ఏమో, నా ఆవేదన ఇప్పుడు చెప్తూనే ఉంటాను. సరే, ఈ మొదటి భాగాన్ని మీ అందరికీ స్వాగతం. అంటే ఆడియో దొరకడానికి అంత కష్టపడ్డాం, అందువల్ల ఆవేదనతో చెప్తున్నాను ఇదంతా నేను. సో ఫస్ట్ జానకమ్మ అంటే దొరికినటువంటి ఆడియోలో నేను చెప్తున్నా, ఇంకా పాట ఉండి ఉండవచ్చు, మొదట్లో కానీ చివరిలో కానీ మధ్యలో కానీ కట్ అయిపోయి ఉండవచ్చు. నాకు దొరికిన ఆడియో విన్నంత వరకు చెప్తున్నాను నేను. అది ఫస్ట్ జానకమ్మ గారి వాయిస్ వినబడింది. సగరి స ని ద ప ప మ ప ని ద ని స. ఇక్కడ మీరు గమనించాల్సింది గా ఒకటి, నీ ఒకటి, దా ఒకటి, 1 2 వస్తుంటే మారుతుంటే విరివిగా. సో ఇక్కడ గా 1, నీ 1, మళ్ళీ పైకి వెళ్ళేప్పుడు నీ 2 అని వచ్చి అక్కడి నుంచి పల్లవి లైన్ పాడతారు. సని సరి గరి ని the the మ ప ని ని స. గమనించండి, అంటే నిసరి గరి సని సరి గరి అన్నట్టుగా ఉంటుంది. అది లైన్. తర్వాత ప స ని రి స ని ద ని ద ప మ గ గ మ ఘాటు. చూసుకోండి, నీ 1 నీ 2 గా 1 గా 2 దా 1 దా 2 మారుతుంటే జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. గమని ప మ గ రి ని స. ఆహా, ఆ గమకం అట్లా రీజని జని అనుకోండి. ఇక్కడికి ఇది అయిందా? వెంటనే సుశీలమ్మ గ గ స గ రి గ మ మ రి గా 1 గ గ స గ రి గ మ మ రి మరి మ ప మ గ రి స. ఇది తర్వాత సుశీలమ్మ గారు పాడిన సంగతి. గ గ స గ రి గ మ మ రి మరి మ ప మ గ రి స.
వెంటనే జానకి గారు
రి మ ప ద ని the the ప ప రి మ ప ద ని the the ప ద ప గ మ మ ప గ రి స
సారీ అయిందా? ఆ తర్వాత మళ్ళీ సుశీల గారు
మరి మ ప స ని స స ప ప స ని ని ప
నీ టు నీ రెండు వస్తాయి.
రి మ ప ని ద ప గ రి స.
ఆహా, ఇది సుశీలమ్మ గారు పాడింది. మళ్ళీ జానకి గారి సంగతి
గ మ గ మ గ మ స స ప
సా నుంచి పా స్లైడ్.
మ గ మ ప స ని స ని ప గ రి స.
ఆహా, అయిందా? ఇప్పుడు మళ్ళీ పల్లవి లైన్ అంటారు సుశీలమ్మ
నా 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 నా.
అని మళ్ళీ ఒక రాగం పాడారు.
స ని the the ప స ని the the ప ప మ ప ని ద ని స.
చాలా ఫాస్ట్గా అంటారు, నేను స్లోగా చూపిస్తున్నాను. తర్వాత మ ప ని స రి నీ వన్, తర్వాత
సగరి స ని ద ప ని రి స రి గ స గ
సా నుంచి గా స్లైడ్,
సగరి మ గ రి ని ద మ గ సగరి స రి మ ప ని స.
సారీ అక్కడి నుంచి కొనసాగించాలి. ఇక్కడ ఆపేస్తున్నాను, ఇవాళ ఎంతకన్నా సమయం దొరకలేదు, చాలా కష్టమైన పాట ఇది. సో మళ్ళీ చెప్పడం మర్చిపోతానేమో, జాయిన్ అవ్వండి ఈ ఛానల్లో, ఎందుకంటే keyboard course ఇప్పటికే అప్లోడ్ అయ్యి ఉంది. ఫ్లూట్ కోర్సు మొన్న జనవరి మాసంలో మొదలుపెట్టాం, ఫ్లూట్ కోర్సు కొనసాగుతోంది. అలాగే మొదటిసారి ఈ ఛానల్ వీక్షిస్తున్న వాళ్ళకి ఈ వీడియో ద్వారా చెప్పేది ఏంటంటే, ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశ్యం, ప్రధానమైన లక్ష్యం మీలో నుండి అంటే తెలుగు సినీ సంగీత అభిమానుల నుంచి వచ్చేటువంటి పాటల విన్నపాలను రెండు వర్గాలుగా, వరుస సంఖ్య, అధిక ప్రాధాన్యత, ఇలా రెండు వర్గాలుగా విభజించి ఆయా పాటలకు నేను స్వర విశ్లేషణ చేస్తుంటాను.
అలాగే జాయిన్ అయిన మెంబర్స్కి మొన్న ఫిబ్రవరి మాసం నుంచి కొత్త సౌకర్యం కల్పించాం. అదేంటంటే షెడ్యూల్డ్ వీడియోస్ కూడా మెంబర్స్కి అప్లోడెడ్ అయిన వెంటనే ఓపెన్ అయిపోతాయి. మిగతా వాళ్ళందరికీ షెడ్యూల్ అయిన టైం వచ్చినప్పుడు ఓపెన్ అవుతాయి. తర్వాత మా వాట్సాప్ ఛానల్ కూడా ఫాలో అవ్వండి. అంటే మా యూట్యూబ్ ఛానల్ గురించి, నా గురించి ఎక్స్క్లూజివ్ అప్డేట్స్ తెలుసుకోవాలనుకుంటే మా వాట్సాప్ ఛానల్ ఫాలో అవ్వండి. అక్కడ కూడా ఇదే స్పెల్లింగ్, అంటే ఇదే పేరు, ఇదే spelling, Srikanth CH. So let's start channeling. క్షమించాలి బయట ఏవో శబ్దాలు. అలాగే ఈ ఛానల్లో ఏ వీడియో అయినా సరే మొదటి నుంచి చివరి దాకా పూర్తిగా చూడండి, వినండి. నేను చెప్పేది, పాడేది, వాయించేది అన్నీ కూడా జాగ్రత్తగా క్షుణ్ణంగా గమనించండి. అలాగే జాయిన్ అవ్వాలనుకున్నప్పుడు ఐఫోన్ ద్వారా కానీ మ్యాక్ సిస్టమ్ ద్వారా కానీ చేయకండి, సరిగా అవ్వట్లేదని మా వాళ్ళు చెప్తున్నారు. చాలామంది చెప్పారంట, చెప్పిన వాళ్ళకి ధన్యవాదాలు. జాయిన్ అవ్వడం అనే ప్రక్రియ సులువుగా సులభంగా అయిపోవాలనుకుంటే ఆండ్రాయిడ్ ఫోన్లో చేసుకోండి, సరేనా? ఒకసారి మొత్తం వాయించేద్దామా? Okay, super super. Okay, మళ్ళీ రెండో భాగంలో కొనసాగిద్దాం. రేపే ఉంటుంది. భాగాలు అయితే రోజు చేసి ఇచ్చిన ఎవరో చెప్పారు, చాలా మంచి సూచన, చెప్పిన వాళ్ళకి ధన్యవాదాలు. మళ్ళీ రేపటి భాగంలో, రెండో భాగంలో కలుద్దాం. అంతవరకు చక్కగా ప్రాక్టీస్ చేసుకోండి. సెలవు, నమస్కారం.